August పదహారు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున varalaxmi vratham రానుంది. ఈ varalaxmi vratham రోజున ఎవరైతే e chettuni thaki వస్తారో అలాంటి వారికి koti papalu తొలగిపోయి koti జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. varalaxmi vratham అంటే చాలా పవిత్రమైనటువంటిది. భారతీయ సంస్కృతి ప్రకారం చాలా గొప్ప అంటే ప్రాముఖ్యతను పొంది ఉంటుంది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటిదే. అలానే ఈ శ్రావణ మాసంలో varalaxmi వ్రతానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి స్త్రీ కూడా varalaxmi వ్రతాన్ని నియమనిష్టలతో భక్తి శ్రద్ధతో ఆచరిస్తారు. ఎవరి స్తోమతకి తగినట్లుగా వారు తమ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అదేవిధంగా అయితే ఈ varalaxmi vratham రోజున చేసే ప్రతి పూజకి ఎంతో పుణ్యం లభిస్తుంది. varalaxmi vratham రోజున అమ్మవారిని కొలచడం వల్ల ప్రతి స్త్రీకి నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో, మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు. ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి. సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని ప్రతి ఒక్కరి నమ్మకం. శాస్త్రాల ప్రకారం కూడా varalaxmi వ్రతానికి గొప్ప స్థానం ఉంటుంది. అలాంటి పవిత్రమైనటువంటి రోజు శుక్రవారంతో varalaxmi vratham కలిసి వస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమైనదో మన అందరికీ తెలిసినదే. అమ్మవారి అనుగ్రహం పొందడాని కోసమని ప్రతి జీ అంటే మన నిత్య జీవితంలో ప్రతి శుక్రవారము అమ్మవారిని పూజిస్తూనే ఉంటాము. అలాంటి పవిత్రమైనటువంటి శుక్రవారము varalaxmi vratham అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఇలా శుక్రవారంతో varalaxmi vratham కలిసి వచ్చింది. అమ్మవారిని ఈ రోజున ఎవరు ఏ విధంగా పూజించినా ఖచ్చితంగా అమ్మవారు వారిని అనుగ్రహిస్తారు. వారి ఇంట వరాల వర్షాన్ని కురిపిస్తారు. అలానే అమ్మవారిని తోచిన విధంగా వారి యొక్క స్తోమతను బట్టి ఎవరి పూజలు వారు చేసుకుంటూ ఉంటారు. అలానే ఈ పవిత్రమైనటువంటి రోజున కొన్ని చెట్లకి పవిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి అనేది లభిస్తుంది. ఆ చెట్లను తాకటం వల్ల అన్ని రకాల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. koti papalu తొలగిపోయి korukunnantha ఐశ్వర్యం vasthundi. ఏడు జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇలా కొన్ని రకాల చెట్లకి అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది ఆ రోజు. ముఖ్యంగా ఈ పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం varalaxmi vratham రోజున ఆ చెట్టుకి విపరీతమైనటువంటి దైవశక్తి ఉంటుంది. అందువల్ల తెలిసి తెలియక చేసిన papalu అన్నీ తొలగిపోతాయి. ఈ varalaxmi vratham రోజున అమ్మవారి పూజను చేసుకున్న తరువాత ఈ చెట్టుని తాకితే చాలు, ఇక ఏడు జన్మల papalu తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. varalaxmi vratham రోజున ప్రతి స్త్రీ కూడా చాలా శుచిగా శుభ్రంగా అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారు. అలానే ఈ vratham రోజున తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. అలానే మరికొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి చేసే పనులు ఏమిటి, చేయకూడని పనులు ఏమిటి? ఎప్పటికీ ఆ వర varalaxmi అమ్మవారి అనుగ్రహంతో వరాల వర్షం కురిసి సిరి సంపదలకి లోటు లేకుండా సకల సౌభాగ్యాలతో ఎల్లవేళలా ఆనందంగా జీవించాలి అంటే తప్పకుండా ఈ వీడియోను చూడండి. తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ varalaxmi vratham రోజున అమ్మవారిని భక్తిగా శ్రద్ధగా పూజించాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చిన varalaxmi vratham శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్రమైనటువంటి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధ ఈ నియమనిష్టాలు పాటిస్తూ పూజను చేస్తారో అలాంటి వారు కటిక దరిద్రులు అయినా సరే అపర కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈ varalaxmi vratham రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి శుభ్రం చేసుకోవాలి. రాళ్ల ఉప్పు అనేది మన ఇంట్లో ఉండే దరిద్రదేవిని బయటికి పంపిస్తుంది, నెగటివ్ ఎనర్జీని బయటికి పంపిస్తుంది. ఇలా ఎప్పుడైతే మన ఇంట్లో నుండి దరిద్రదేవి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పుని వేయండి. అది కూడా తప్పకుండా మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడచండి. ఇలా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గుని పెట్టి తరువాత పనులన్నీ పూర్తి చేసుకుని శుచిగా స్నానం ఆచరించాలి. varalaxmi vratham రోజున ప్రతి ముత్తైదువ స్త్రీ కూడా సూర్యుడు ఉదయించక ముందే స్నానం చేయాలి. ఆ స్నానాన్ని శుభప్రదమైన స్నానంగా పరిగణించబడుతుంది. అంతేకాదు మంగళ స్నానంగా కూడా పరిగణించబడుతుంది. ఈ varalaxmi vratham శుక్రవారం రోజున ప్రతి స్త్రీ కూడా, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు స్నానానికి ముందు శరీరానికి పసుపుని రాసుకోవాలి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి కలిపిన పసుపుని రాసుకొని స్నానం ఆచరించాలి. శ్రీ మహాలక్ష్మీదేవిని తలుచుకుంటూ స్నానం చేసే నీటిలో ఎర్రని గులాబీ రేకులను వేసుకుని చేయాలి. ఇలా చేసిన స్నానాన్ని మంగళకరమైన స్నానంగా భావించబడుతుంది. ఈ స్నానం చాలా శుభప్రదమైనటువంటిదిగా భావించబడుతుంది. ఇలా స్నానం చేస్తే లక్ష్మీదేవికి చాలా అంటే మీ దరిద్రమంతా తొలగిపోయి దైవశక్తి వస్తుంది. మీకు తగిలిన దృష్టి దోషాలు కావచ్చు, మిమ్మల్ని ఆవహించిన చెడు శక్తులు కావచ్చు, నరదృష్టి కావచ్చు, ఇలాంటి దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తరువాత అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను శుచిగా తయారు చేయాలి. స్నానం అనంతరం తడిగా ఉండే నెత్తిలో అంటే తడిగా ఉండే పాపిడలో సింధూరాన్ని ధరించకూడదు. పూర్తిగా తడి ఆరిన తరువాతే నుదిటిన అలానే పాపిడిలో సింధూరాన్ని ధరించాలి. అలానే తడిగా ఉండే జుట్టుని విరబూసుకొని ఇంట్లో తిరగకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహంతో ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇలా మనం శుచిగా నియమాలు పాటిస్తూ ఇలాంటి పూజకు సంబంధించిన పనులను చేయాలి. అలానే అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలలో పూర్ణం బూరెలు, మోదకాలు, గారెలు, పునుగులు, పులిహోర, శనగలు, పాయసం ఇవి అమ్మవారికి చాలా ఇష్టం. వీటిలో మీకు ఓపిక ఉన్నంత వరకు ఏవైనా కొన్ని రకాల వస్తువులను అంటే కొన్ని రకాల నైవేద్యాలను తయారు చేయండి. లేదా మీకు ఓపిక లేకపోతే పెరుగన్నం, పులిహోర, అలానే శనగలు, ఏదైనా ఒక తీపి పదార్థం చేయండి. ఇవి అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా చేసినా సరే అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ఈ యొక్క వంటకాలు అనేవి చాలా శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉండ ఉండి చేయాలి. నియమనిష్టలతో ఈ అమ్మవారికి చేసే ప్రసాదాలను తయారు చేయాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే మనం అమ్మవారికి తయారు చేసే పిండి వంటలు ఎంత శుభ్రంగా ఉండాలి అంటే మనం శుచిగా స్నానం చేయడంతో పాటు వంట చేసే గ్యాస్ స్టవ్ని కూడా అంతే పరిశుభ్రంగా ఉంచాలి. ఎప్పుడైతే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచి మనం వంటలు తయారు చేస్తున్నామో అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గ్యాస్ స్టవ్ని కూడా మనం సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాము. అలాంటి గ్యాస్ స్టవ్ని చాలా పరిశుభ్రంగా చేసి తరువాత గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమ బొట్లను పెట్టి ఒక పుష్పాన్ని, ఎర్రని పుష్పాన్ని గ్యాస్ స్టవ్కి ఇరువైపులా సమర్పించి ముందుగా పాలను స్టవ్ పైన పెట్టి ఆ తరువాత ఈ యొక్క నైవేద్యాలను తయారు చేయాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. మీ దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తారు. కష్ట నష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ విధంగా ప్రసాదాలను శుచిగా శుభ్రంగా ఉండి తయారు చేయాలి. అలా ప్రసాదాలను తయారు చేసిన తరువాత అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ఎవరి స్తోమతని బట్టి వారు అలంకరించుకోవచ్చు. అమ్మవారిని అలంకరించినా లేదా నార్మల్గా కలశాన్ని పెట్టినా పర్వాలేదు. ఏ విధంగా పూజించినా మనం సాంప్రదాయబద్ధంగా పూజించాలి. అప్పుడే అసలైనటువంటి పూజకి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. సాంప్రదాయబద్ధంగా అమ్మవారిని కలశాలు పెట్టి పూజించాలి. అలానే ఆ రోజు ఉతికిన శుభ్రమైన పరిశుభ్రమైనటువంటి శుభకరమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి చీరలు ధరించాలి. అలా ధరించడం వల్ల సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా మన నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలా అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను తయారు చేసి తరువాత ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టుకోవాలి. మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకోవాలి. మామిడి తోరణాలు ఇంటికి శోభ అలంకరణతో పాటు మన ఇంట్లోకి ఒక పాజిటివ్ నెగ నెగిటివ్ అంటే నెగిటివిటీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తెస్తాయి. అలానే పండగ వాతావరణాన్ని కూడా సృష్టిస్తాయి. ఇంటి గుమ్మానికి తప్పకుండా మామిడి ఆకులను కట్టుకోవాలి. తర్వాత అమ్మవారిని ఎవరి స్తోమతను బట్టి వారు అలంకరించవచ్చు లేదా కలశాన్ని కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి ముఖ్యంగా కావలసింది భక్తి భావన. ఈ విధంగా అమ్మవారిని మనం అలంకరించుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను పూజలో పెట్టేసి తరువాత ఇంటికి వచ్చిన ముత్తైదువలకి ఒక రెండు కనుములు అంటే రవికలు, రెండు ఉచ్చడి పండ్లు, రెండు పోకలు, రెండు అరటి పండ్లు, రెండు తమలపాకులు, అలానే గాజులు, పూలు, పసుపు, కుంకుమ తప్పకుండా వాయనంగా ఇవ్వాలి. దీనితో పాటు లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలు తప్పకుండా పఠించాలి. వీలైతే ఒక పురోహితులను అంటే ఒక బ్రాహ్మణులను ఇంటికి పిలిచి పూజను చేయించుకోవాలి. అలా పురోహితులతో చేయించుకున్న పూజకి సంపూర్ణమైన ఫలితం వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి పురోహితులను ఇంటికి పిలిచి సంపూర్ణమైనటువంటి పూజ ప- ఫలితాన్ని పొందవచ్చు. అదేవిధంగా అమ్మవారిని ఈ విధంగా మీరు పూజించి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను, శతనామాలను చదవాలి. దానితో పాటు మీకు వచ్చిన కనకధార స్తోత్రాన్ని, శ్లోకాలను చదువుకోవచ్చు. ఇవేవీ రాకపోతే వాటిని ఫోన్లో పెట్టి కూడా వినవచ్చు. ఇక ఈ varalaxmi vratham roju మర్చిపోకుండా ఇంట్లో ధూపాన్ని వేయాలి. ధూపం వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. varalaxmi vratham రోజున ఇంట్లో గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం, నెలసరిలో ఉండే ఆడవారు పూజ చేయటం వంటివి చేయకూడదు. varalaxmi vratham రోజున ఇంట్లోకి నల్లటి వస్త్రాలు, నల్లటి బట్టలు వంటివి తేకూడదు. అవి శనిదేవుడికి ఇష్టమైనటువంటివి. శనీశ్వరుడు కూడా ఆగ్రహిస్తాడు కాబట్టి అలాంటివి ఇంట్లోకి తేకూడదు. ఈ varalaxmi vratham రోజున ఒక్క పేదవారికైనా కడుపు నిండా ఆహారాన్ని పెడితే సంపూర్ణంగా లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ప్రతి పనిలో విజయాన్ని కలిగింపజేస్తుంది. సంపూర్ణమైన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి పేదవారికి ఒక్కరికైనా ఆకలితో ఉన్నవారికి అన్నదానం, వస్త్రదానం తోచిన విధంగా ఏదైనా ఒకటి దానంగా ఇవ్వండి. అలా చేస్తే మీ యొక్క పుణ్యఫలితం అనేది రెట్టింపు అవుతుంది, మీ ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది, koti papalu కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ varalaxmi vratham రోజున అమ్మవారి పూజలో గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, అలానే తామర గింజలు, తామర పూలు అమ్మవారికి సమర్పించాలి. చిల్లర నాణాలను ఒక గిన్నెలో పెట్టి అమ్మవారి ముందు పెట్టాలి. ఇలా చేస్తే అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. అమ్మవారికి ఆ వస్తువులన్నీ కూడా చాలా ఇష్టం. అంతేకాదు, ఈ varalaxmi vratham రోజున ఒక్క కమలం పువ్వైనా లేదా ఒక్క తామర పువ్వైనా అమ్మవారికి సమర్పించాలి. పద్మమన్న కలువలు అంటే నీటిలో నుండి వచ్చే ఏ పూలన్నా చాలా ఇష్టం. కలువ పూలు, తామర పూలు, అలానే కమలం పూలు ఇలాంటివన్నీ లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. వీటిని ఒక్కటైనా సరే అమ్మవారికి సమర్పించాలి. లేదా మంచి సువాసనతో ఉండే పుష్పాలు, విరజాజులు, సన్నజాజులు, మల్లెపూలు వంటివి అన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సువాసనంగా అంటే మంచి సువాసన భరితమైనటువంటి పుష్పాలతో, ఎర్రని గులాబీ పూలతో, గులాబీ రేకులతో పూజించాలి. ఇవంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా సువాసన భరితమైనటువంటి పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. చాలామంది వాడిపోయిన పుష్పాలతో పూజలు చేస్తూ ఉంటారు. సువాసన లేకుండా ఉండే పుష్పాలతో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి పుష్పాలు పెట్టేదానికన్నా కేవలం అమ్మవారిని స్వచ్ఛమైన అక్షంతలతో పూజించడం ఉత్తమం అని పండితులు చెబుతున్నారు. అక్షంతలతో పూజించినా కూడా రంగురంగుల పుష్పాలతో అమ్మవారిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఈ varalaxmi vratham రోజున ఈ విధంగా అమ్మవారి పూజలు పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ఈ varalaxmi vratham రోజున మరి ఏ చెట్టుని తాకడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది అంటే గనక మనకు ఎంతో పవిత్రమైనటువంటి చెట్టు, సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించే చెట్టు, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన చెట్టు. అంతేకాదు, అమ్మవారు పాలసముద్రంలో నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు తీసుకువచ్చిన చెట్టు.
e chettuni varalaxmi vratham roju తాకడం వల్ల కటిక దరిద్రుడు, చేతిలో రూపాయి లేనివారు, భిక్షగాళ్ళు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. varalaxmi vratham శుక్రవారం రోజున ఈ చెట్టుకి అత్యంత ఎక్కువ శక్తులు వస్తాయి. కేవలం e chettuni పదకొండు సార్లు తాకడం వల్ల అత్యున్నత ఫలితాన్ని పొందుతారు. జీవితంలో నుండి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడి అదృష్టవంతులుగా మారుతారు. చెట్లను పూజించే సంస్కృతి భారతీయులది. ఎందుకంటే లక్ష్మీదేవితో పాటు ఉద్భవించినందువల్ల చెట్లకి కూడా అంతటి ఫలితం ఉంటుంది అని. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు varalaxmi vratham రోజు లక్ష్మీ వారం రోజున e chettuni తాకడం వల్ల ఆ చెట్టులో లక్ష్మీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తితో సహా ఉంటుంది అని పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. అదేవిధంగా అమ్మవారు పాలసముద్రం నుండి ఉద్భవించడం వల్ల దేవతలు తాము పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి పొందినట్టు పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అలాంటి లక్ష్మీదేవి ఉద్భవించే సమయంలోనే ఈ చెట్లు కూడా అమ్మవారితో పాటు జన్మించడం వల్ల చెట్లకి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. చెట్లను పూజించడం వల్ల రకరకాల దోషాలు, దరిద్రాలు, బాధలు, సమస్యలు తొలగిపోయి ఆర్థిక కష్టాలు, అప్పుల బాధల నుండి విముక్తిని పొంది చేతినిండా డబ్బుతో, సకల సౌభాగ్యాలతో, నిండు నూరేళ్ల ఆయుష్తో, భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు అని, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము అని పండితులు, శాస్త్రాలు వివరిస్తున్నాయి. మరి అంత గొప్ప చెట్టు ఏమిటి? ఆ చెట్టుని ఏ విధంగా తాకాలి, ఎప్పుడు తాకాలి అంటే ఈ విధంగా varalaxmi vratham పూజను మనం ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటామో, లేదా varalaxmi వ్రత పూజ చేసిన తర్వాత అయినా చేయకముందైనా పర్వాలేదు, e chettuni thaki వస్తే చాలు. కేవలం ఆ చెట్టు విజయదశమి రోజున అత్యంత గొప్పగా పూజించే చెట్టు. దానినే మనం జమ్మి చెట్టు అని పిలుస్తూ ఉంటాము. ఈ జమ్మి చెట్టు అత్యంత పవిత్రమైనటువంటి విజయానికి సంకేతంగా భావించే చెట్టు. ఈ విజయదశమి రోజున ప్రత్యేక పూజలను అందుకునే చెట్టు. ఈ చెట్టుకి చాలా శక్తులు ఉంటాయి. విజయదశమి రోజున ఈ జమ్మి చెట్టు యొక్క ఆకులను బంగారంగా భావిస్తూ ఉంటాము. ఇరుగు పొరుగు వారికి, చుట్టాలకి బంగారంగా ఆకులను పెడుతూ ఉంటాము. అంతటి గొప్పగా ఒక ఒక పండగని పూర్తిగా ఆ చెట్టు కోసమే జరుపుకోవటం, ఆ చెట్టు లేనిదే విజయదశమి అసలు జరపరు కూడా. అంత గొప్పగా కేవలం ఒక్క చెట్టుని పూజించి మనం దేశమంతా కూడా ఎంతో గొప్ప పండగగా జరుపుకునే పండగ విజయదశమి. అంత గొప్ప దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి విజయదశమి. ఇలా మన భారతదేశంలోనే అత్యంత గొప్పగా జరుపుకునే పండగ విజయదశమి రోజున ఆ చెట్టుని ఎన్నో విధాలుగా పూజించి ఎన్నో రకాల అంటే ఆ చెట్టుని పూజించి అర్చించి అనేక రకాల పుష్పాలతో పూజించి అర్చించి ఆ చెట్టుని బంగారం చెట్టుగా భావించి మనం చేసే పూజలు అనేవి సామాన్యమైనవి కాదు. అంత గొప్ప పూజలను ఈ చెట్టు పొందుతుంది అంటే ఈ చెట్టు శక్తులు సామాన్యమైనవి కావు అని శాస్త్రపరంగా వివరించబడింది. ఈ చెట్టుని ఎవరైతే ఈ శుక్రవారం రోజునంటే varalaxmi vratham రోజున ఇంట్లో నాటుకుంటారో అలాంటి వారికి ఇక అన్నీ కూడా విజయాలే కలుగుతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, మనకు ఉండే సమస్త papalu దోషాలు అన్నీ కూడా తప్పకుండా తొలగిపోయి అదృష్టం కలుగుతుంది అని మనకు పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. మరి ఈ చెట్టుని varalaxmi vratham రోజున పదకొండు సార్లు thaki ఆ చెట్టు యొక్క ఆకులను ఇంటికి తెచ్చి చెట్టుని నమస్కరించుకొని ఆ చెట్టు యొక్క ఆకులను ఎర్రని వస్త్రంలో పెట్టి అందులోనే ఒక శ్రీ ఫలాన్ని పెట్టి ఒక గవ్వ, ఒక గోమతి చక్రాన్ని, ఐదు తామర గింజలను, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు కుంకుమ వీటన్నింటినీ కూడా ఎర్రటి వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని మూటలా కట్టి ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఉండే సమస్యలు అన్నీ తొలగిపోవాలి, ఇంట్లో అన్నీ కూడా విజయాలు కలగాలి, మీ యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరగాలి, అదృష్టం కలిసి రావాలి, మీ యొక్క సౌభాగ్యం కలకాలం చల్లగా నిలవాలి అని లక్ష్మీదేవిని వేడుకొని మీకు ధనధాన్యాలు అంటే ఎప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా వరాల వర్షం కురవాలి అని అమ్మవారిని వేడుకోవాలి. అంతేకాదు, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరవాలి అని అమ్మవారిని వేడుకొని ఆ తరువాత ఆ మూటకి పసుపు కుంకుమను వేసి నమస్కరించుకొని ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. బీరువా అనేది ఏ విధంగా ఉండాలి అంటే తప్పకుండా శుచిగా సువాసన భరితంగా ఉండాలి. బీరువా చుట్టూ కూడా ఎలాంటి చెత్తా చెదారాలు లేకుండా ఉండాలి. మన ధనం పెరగాలి అన్నా తరగాలి అన్నా బీరువా చాలా ముఖ్యం. బీరువాని ఎప్పుడూ కూడా వాయువ్య దిక్కున పెట్టకూడదు, అలానే ఉత్తర దిక్కున పెట్టకూడదు. బీరువాని నైరుతి దిక్కున కూడా పెట్టకూడదు. కేవలం ఆగ్నేయ దిక్కున మాత్రమే బీరువాని పెట్టాలి. ఇక్కడ ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టడం వల్ల మీ ధనం రెట్టింపు అవుతుంది, మీ ధనం అంతకంతా పెరుగుతుంది. కాబట్టి ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టాలి. అలానే బీరువాలో ఉతకని దుస్తులు, చినిగిన దుస్తులు పెట్టకూడదు. చిల్లర నాణాలు, dabbu, బంగారం కలిపి ఒకే బాక్సులో వేసి బీరువాలో పెట్టకూడదు. గిల్టీ నగలు బంగారు నగలతో కలిపి పెట్టకూడదు. బీరువా ఎప్పుడు దుర్వాసన రాకూడదు. బీరువా ఎప్పుడూ శుచిగా, సువాసన భరితంగా, పరిమళ భరితంగా ఉండాలి. ఆ విధంగా బీరువాని నియమనిష్టలతో చేసి ఆ బీరువాలో కొద్దిగా ధూపం వేసి ఆ తరువాత బీరువాలో లక్ష్మీదేవి పటాన్ని కాని విగ్రహాన్ని కాని పెట్టి అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు ఈ యొక్క మూటను పెట్టాలి.
ఈ మూటను పెట్టే ముందు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి. బీరువా చుట్టూ శుభ్రంగా ఉంచుకొని బీరువాలో ఉండే అంటే వస్తువులు పనికిరానివి పడవేసి బీరువాని నీటిగా శుభ్రంగా సర్ది తరువాత చిల్లర నాణాలను ఒకవైపు, డబ్బుని ఒకవైపు, అలానే బంగారు నగలను ఒకవైపు పెట్టాలి. ఉతికిన శుభ్రమైన పట్టు వస్త్రాలను ఒకవైపు పెట్టాలి. అంటూ ముట్టు సమయంలో బీరువాను ముట్టకూడదు. ఇలాంటి నియమాలు పాటించగలిగితే మాత్రమే ఈ మూటను బీరువాలో పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ వృధా ఖర్చులు అన్నీ తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యలు తగ్గిపోయి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ విధంగా ఎవరైతే varalaxmi vratham రోజున e chettuni thaki, అంటే జమ్మి చెట్టుని పదకొండు సార్లు thaki ఆ చెట్టు యొక్క ఆకులను తెచ్చి పరిహారం చేసి ఈ మూటను బీరువాలో పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. అన్ని దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.